ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి ఫర్టిలైజర్లను వెంటనే సరఫరా చేయాలని అడిగి ఈరోజు రైతుల్ని రోడ్ల మీద నిలబెట్టినటువంటి పరిస్థితి ఉన్నది. అనేక మందుల షాపుల దగ్గర ఈరోజు ప్రభుత్వ గోడౌన్ల ముందు రైతులు లైన్లలో కిలోమీటర్ల పొడవునా నిలబడి ఎరువుల కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. పంటలు ఎదుగుతున్నటువంటి దశలో డిఏపిని వేయాల్సినటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఎరువుల కొరత అనేటువంటిది రైతాంగాన్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నది. ప్రభుత్వం వెంటనే రైతుల సమస్యను దృష్టిలో పెట్టుకుని రైతులందరికీ ఎకరానికి ఐదు బస్తాల చొప్పున డిఏపిని సరఫరా చేయాలనేటువంటిది సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ వర్ణి ప్రాంతంలో వివిధ గ్రామాల్లో నిర్మించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇంతవరకు పంపిణీ చేయకపోవడంతో ఈరోజు అక్రమార్కులు కబ్జాలకు గుర చేసుకునేటువంటి పరిస్థితి వస్తా ఉన్నది. అర్హులు అయినటువంటి వాళ్లకు ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చేటువంటి పరిస్థితి లేకుండా పోయే ప్రమాదం ఉన్నది. కాబట్టి అర్హులకు ముందుగా ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయాలా. ఇందిరమ్మ ఇండ్లలో కూడా ఈరోజు అక్రమాలు జరుగుతున్నాయి అనేటువంటి ఒక చర్చ ఈరోజు బయట ప్రధానంగా వినబడతా ఉన్నది. అధికార పార్టీ కార్యకర్తలు ఈరోజు డబ్బులు తీసుకొని తమ అనుయాయులకు మాత్రమే ఇందిరమ్మ ఇండ్లని ఇస్తున్నారు అనేటువంటి చర్చ జరుగుతా ఉంది. ఈ అక్రమాలను అరికట్టాలా, అర్హులైనటువంటి పేదలకి ఇందిరమ్మ ఇండ్లని నిర్మించి ఇవ్వాలనేటువంటిది కోరుతా ఉన్నాం. లేకపోతే రాబోయే కాలంలో పేద ప్రజలతోటి ఆందోళన చేయాల్సి వస్తుందని హెచ్చరిస్తా ఉన్నాం.